మా ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి మీద ఒక ఆరోపణ చేశారు. ఈ సౌమ్య గారు అనే వ్యక్తి కేజీబీవీలో చేస్తుంది, పొందూరులో చేసింది ఇదివరకు. ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయిపోయింది, లాంగ్ లీవ్లో ఉంది. ఇప్పుడు లాంగ్ లీవ్లో ఉన్న వ్యక్తికి ఇప్పుడు లాంగ్ లీవ్ నుండి ప్రెస్ మీట్కి ఎలాగ రాగలిగింది? అనారోగ్యమే లీవ్ పెట్టింది ఆమె. అనారోగ్యమే లీవ్ పెట్టి రాజకీయ నాయకులతో ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతుంది? ఇది రాజకీయ ఒత్తిడా? ఈవిడ ఉపాధ్యాయురాలా, రాజకీయ నాయకురాలా? ఫస్ట్ మాకు ఆ క్లారిటీ ఇవ్వాలి. మేము మహిళలుగా కోరుకునేది ఏంటంటే, నీవు విధులు నిర్వహించినప్పుడు నువ్వు తప్పు చేశావు, నీ తప్పుని ఖండించే అధికారం మా ఎమ్మెల్యే గారికి ఉంది. జనరల్గా కూన రవికుమార్ అంటేనే ప్రశ్నించే వ్యక్తి, అధికారులకి భయం ఉందని మీ అందరికీ తెలిసింది ఇది. ఇప్పుడు AMADALAVALASA కాన్స్టిట్యున్సీలో కూన రవికుమార్ ఏ అధికారి అవినీతిగా మాట్లాడి చేసినా తప్పు చేసినా ఖండిస్తాడు. మహిళల్ని గౌరవించే వ్యక్తి అని కాబట్టి ఈరోజు మాలో ఆ రోజు ఎంతమంది మహిళలు ఉన్నాం క్యాడర్. గత 20 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం. ఆయన వెనక ఆయన వచ్చినప్పటి నుంచి మేము పనిచేస్తున్నాం. ఇంతవరకు ఏ మహిళ కానీ ఆయన గురించి ఆరోపణ చేసిందా? ఇక్కడ మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా? బాబు చింతాడ రవి గారు, మీరు రాజకీయం చేయండి, మగోళ్ళతో చేయండి, ఆడవాళ్ళతో రాజకీయాలు చేయొద్దు. అనగాని వర్గాలను తెచ్చి వాళ్ళకి అథారిటీ ఉంది కాబట్టి మేము కేసులు పెట్టిస్తామంటే మేము మహిళమే, మేము అలాంటి అవినీతి పనులు మా రాజకీయ నాయకుడు మాకు ఎంకరేజ్ చేయడు, మేము చెయ్యము. అవునమ్మా, నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టావు, నువ్వు రాజకీయ నాయకులను తీసుకొని ప్రెస్ మీట్ పెడతావా? వైసీపీ వాళ్ళని పెట్టుకుని వెళ్తావమ్మా సౌమ్య? నువ్వు ఎంతమంది ఇంతవరకు కేసు పెట్టావు? మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. నువ్వేం మాట్లాడావు వాయిస్ మా దగ్గర ఉంది, వాయిస్ కాల్స్ ఉన్నాయి. మా రవి గారు, మా రవణ గారు, మా సార్ మీతో మాట్లాడారు అనడానికి నీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా? మేము ప్రశ్నిస్తున్నాం. నీ ఆధారాన్ని చూపించి ప్రెస్ మీట్ పెట్టు. ముగ్గురు వ్యక్తులతో మూడు మా కాన్స్టిట్యున్సీ ఉన్న 3 కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపాల్స్తో మాట్లాడాడు ఆయన. జూమ్ కాల్ మాట్లాడాడు, అది కూడా ఇప్పుడు 9 టైంకి. అది మాకు తెలుసు, అందరం ఉన్నాం, అందరితో ఆయన మాట్లాడాడు. ఎవరు ఏంటి సమస్యలు అమ్మని ప్రశ్నించాడు. అది అందరికీ అది చెప్పు. నాకు పర్సనల్గా కాల్ చేశాడు, పర్సనల్ కాల్ చూపించమ్మా. నువ్వు వాయిస్ కాల్ ఉంది, నువ్వు ఒక ఎమ్మెల్యే మీద నువ్వు తిరగబడింది ఉంది మా దగ్గర. నేను అనగాని వర్గాలు ఉన్నాను, నేను ఎవరి మీదనే కేసు పెడతాను, నువ్వు చెల్లుతుంది అంటే ఇది వ్యవస్థ. మీరు ప్రజల్లో బతుకుతున్నాం, ప్రజల మధ్య తిరుగుతున్నాం కాబట్టి మేము తీవ్రంగా మహిళలు ఖండిస్తున్నాం. మేము కేసులు పెడతాం, మేము మీ మీద విపరీతంగా చర్య తీసుకోవడానికి మేము కూడా ఎస్పీ ఆఫీస్కి వెళ్తామమ్మా. నీకు మాకు ఇక్కడ కేసు పెడతాం, జిల్లా లెవెల్లో అక్కడ కూడా కేసు పెడతాం. నువ్వు ఇప్పటికైనా విరమించుకోవాలి. రాజకీయం చేయాలి అనుకుంటే శాశ్వతంగా రిజైన్ చేసేయండి. నువ్వు రిజైన్ చేసుకుని వచ్చి రాజకీయాల్లోకి రాయమ్మా, రాజకీయం చెయ్యు. అంతేగాని నువ్వు కూన రవికుమార్ గారు లాంటి వ్యక్తి మీద నువ్వు నిందలేస్తాము, మేము ఏదో వెనక ఎవరో లీడర్లు ఉన్నారంటే వాళ్ళని కూడా చీరలు కట్టుకుని రమ్మనండి, ఆ లీడర్షిప్లు చేయమనండి. ఏ రాజకీయ నాయకులు కానీ వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, మీరు వెనక వెళ్ళడం కాదు, ఇలా ఆడవాళ్ళని పెట్టుకొని రాజకీయాలు చేయొద్దు. నిజాయితీ రాజకీయం. ఎప్పుడు ఇక్కడ మెయిన్ ఎక్కడ ప్రాబ్లం ఏంటి? ఇక్కడ మీ తప్పుకు జరగట్లేదు, కూన రవికుమార్ అవినీతి చేయట్లేదు, కూన రవికుమార్ అనుకున్న ఎవరికి ఏ ఏ ఏ విషయంలో తప్పు జరగడం లేదు. కాబట్టి మీరు ఏదో ఒక ప్రశ్న కావాలి, హల్చల్ కావాలి, అలా కనిపించాలి ప్రతి పబ్లిక్ ఏదో ఒకటి మా వైసీపీ ఉందని గుర్తించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చింతా రవి గారికి, మీరు రాజకీయం చేయాలంటే రాజకీయం రవి గారితో చేయగల కెపాసిటీ చేయండి.
లేదా మీరు కూర్చోబెట్టండి ఇంట్లో, మీ పార్టీ తాళం వేసేయండి. ఒక ఆడదాన్ని తీసుకెళ్ళి కంప్లైంట్ ఇప్పిస్తాము, మేము ఎస్సీ కాబట్టి కేసు పెడతాం. మా వాళ్ళందరూ ఎస్సీ వాళ్ళు ఉన్నారు, మేము కూడా ఎస్సీ వాళ్ళతో కలిసి ఉన్నాం, మాలో ఎస్సీ మహిళలు ఉన్నారు, మాలో దళిత వర్గాలన్నీ పదవులు ఉన్నాయి, మాకు కూడా మహిళలందరినీ గౌరవించి ఉన్నతమైన స్థానాలను కూడా ఆయన కల్పిస్తున్నారు. అంటే అంత గౌరవం మహిళ మీద ఉన్న వ్యక్తి ఈ రోజు మీకు ఎలాగైనా ఒక మహిళకు అంటాడని అంటారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, మేము కంప్లైంట్ ఇస్తాం. దీని మీద నెక్స్ట్ చర్య కూడా మేము తీసుకుంటాం మహిళలందరూ వెళ్ళి. Thank you, thank you all of you.
మా ముందున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సౌమ్య అనే అమ్మాయి, అదే సౌమ్య గారు ఏజీబీ స్కూల్లో, కేబీజీ స్కూల్లో ఆవిడ పాఠశాలలో చేస్తున్నారు. పొందూరు మండలంలో చేస్తున్నారు ఆవిడ. ఆవిడ ఒక ఎమ్మెల్యే అంటే ప్రభుత్వ అధికారుల్ని తప్పు చేస్తే ప్రశ్నించే హక్కు అనేది ఉంటుంది. మరి రివ్యూ అయ్యేటప్పుడు ఆవిడ తప్పు అందరికీ మరి అలాగే కోపం అవ్వాలి కదా, తను ఒక్కదానికే ఎందుకు అలా కోపం అవుతారు? తను చేసిన తప్పుల్ని చూసి ఆయన కోపం అవ్వడం అనేది అవుతారు. అది ఎగస్ పార్టీ వాళ్ళు అదే ఆసరాగా తీసుకొని మరి దాన్ని వేరే విధంగా చిత్రీకరించి ఇలా ప్రెస్ మీట్ పెట్టారు. ఎవరికని పెట్టారు? అందరు మీడియాని పిలవలేదు కదా, ఒక సాక్షిలో మాత్రమే పిలిచి పెట్టింది. దానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా తన దగ్గర? ఆధారం లేకుండా సాక్షి పేపర్లో అక్కడ చింతాడ రవి గారికి అడుగుతున్నాను, ఇలాంటి పనులు చేశానా మీరు? ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేస్తారా మీరు? అసలు ఒక లేడీ అయ్యుండి ఆవిడ ఒక దళిత మహిళని, నేను దళిత సర్టిఫికేట్ ఉంది, ఏది చేసినా ఏది మాట్లాడినా చెల్లుతుందనే ఉద్దేశంతో ఆవిడ చేస్తున్నటువంటిది. ఆవిడ వార్డులో గుడ్లు అమ్ముకుంటుంది, భోజనం పెట్టడంలో పురుగుల బియ్యాన్ని అన్నం పెడితే వాళ్ళ పిల్లలు అడిగారని వాళ్ళకి 2 గంటల సేపు భోజనం కూడా పెట్టకుండా ఉంచే పరిస్థితి ఉంది. ఆవిడ ఇవన్నీ ఈ విధంగా చేస్తుంటే ఒక ఎమ్మెల్యేగా ఆయన ప్రశ్నించినందుకు ఆయనపై వ్యక్తిగతంగా ఒక నీచంగా ఒక ఆడదాయి ఉండి తనకి అనుకోకూడనివి తన మీద మచ్చపడుతుందని కూడా ఆలోచించుకోకుండా ఒక ఎమ్మెల్యేని అలా మాట్లాడడం అనేది అది కరెక్ట్ అయిన విషయం కాదు. అది ఒక మహిళలందరూ ఇప్పుడు మేము 12 సంవత్సరాలుగా ఆయనతో పనిచేస్తున్నాము. ఏ రోజు కూడా ఆడవాళ్ళని చాలా గౌరవించే వ్యక్తి అతను. మేము అందరం కూడా ఎంత సేఫ్టీగా ఎంత దీనిగా ఉన్నామంటే ఇంకా ఏ పార్టీలో కూడా ఎంతమంది ఆడవాళ్ళు ఉండరు. అది కోన రవికుమార్ తాలూకా వ్యక్తిత్వాన్ని పట్టించే మేము అందరం కూడా ఉంటున్నాము. అది గుర్తుంచుకోవలసిందిగా మన చింతాడ రవి గారు రాజకీయం చేయాలంటే రాజకీయంగా మీరు ఇది చేయండి. ఒక ఆడదాన్ని పట్టుకొని ఆవిడ అసలు రాజకీయాల్లోకి దిగుతుందా, ఉద్యోగం చేస్తుందా? అంత రాజకీయాలు చేయాలనుకున్నది అయితే ఆ ఇప్పుడు లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోమనండి. లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం ఎప్పుడు వస్తే అప్పుడు జాయిన్ అవుతుంది. మరి అంత తెగించి తను ఒక్క సాక్షి పేపర్లో చెప్పిందంటే ఆవిడ ఒక కార్యకర్తనే అయి ఉండాలి, లేకపోతే ఈ విధంగా ఎలా చెప్తుంది తను?
ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. తను ఎక్కడున్నా సరే, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఉద్యోగులు అనేది గవర్నమెంట్కి సహకరించుకుంటూ వాళ్ళు ముందుకెళ్ళాలి. వాళ్ళు తప్పు చేయకుండా చూడవలసిన బాధ్యత గవర్నమెంట్కి ఉంటుంది. మరి ఆ గవర్నమెంట్ ఆ విషయంలో కొన్ని తప్పులు చేసినప్పుడు మందలించడం అనేది జరుగుతుంది. ఆ జూమ్ యాప్లో ముగ్గురితో మాట్లాడితే తను ఒక్కదానితో మాట్లాడారని సాక్ష్యం ఏమైనా ఉందా? తను ఇప్పుడు తను ఆరోపించిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా ఒక్కటైనా సాక్ష్యం ఉందా? తను మాట్లాడిన రికార్డు మా దగ్గర ఉంది. తను ఏ విధంగా మాట్లాడింది, ఒక ఎమ్మెల్యేని కూడా ఏ విధంగా మాట్లాడింది అనే రికార్డు మా దగ్గర ఉంది. మేము దీనిపై చర్య తీసుకుంటాము. కంపల్సరిగా పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇస్తాము. ఇది క్షమించే ప్రసక్తే లేదు. అది మీరు గమనించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ క్షమ.
మాట్లాడండి.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన AMADALAVALASA నియోజకవర్గంలో పొందూరు కేజీబీవీలో ఆర్ సౌమ్య అనే ప్రిన్సిపల్ గారు మన గౌరవ ఎమ్మెల్యే గారి పైన అసత్యమైన ఆరోపణలు చేశారు. ఆమె అలా తప్పుడుగా ఆరోపణలు చేయడం అది ఎంతవరకు సమంజసం అనేసి మనం అందరూ చర్చించుకోవాలండి. ఈరోజు ఆయన మన విద్యా వ్యవస్థకైతేనేమి, ప్రజా సంక్షేమానికైతేనేమి అతను ఎంతగా కృషి చేశారో మన అందరికీ తెలుసు. మన నియోజకవర్గంలో 3 కేజీబీవీలు ఉన్నాయి. ఆ రోజు 3 కేజీబీవీల ప్రిన్సిపల్తో కూడా ఆయన గ్రూప్ కాల్ చేయడం జరిగింది. అందరికీ సమస్యలు అడిగారు. కాకపోతే ఈమె కరెక్ట్ సమాచారంతో రాక ఆమె కప్పుపుచ్చుకోవడానికి, ఆమె చేసిన తప్పులను కప్పుపుచ్చుకోవడం కోసం ఈరోజు మీడియా ముందుకు వచ్చి అసభ్యకరంగా మన ఎమ్మెల్యే గారి పైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు అది సమంజసము అనేసి మేము అందరూ చర్చించుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మన ఆల్రెడీ మన తాళవలసలో చూసాం, మొన్న మొన్ననే రీసెంట్గా ఆయన పాఠశాలలు ఏ విధంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతోనే మన తాళవలసలో చూసుకుంటే మనకి చుట్టూ పిల్లల రక్షణ కోసం కేజీబీవీలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు సెలక్షన్ చేయించారు. అలాగే అక్కడ లైబ్రరీ, ఆ పిల్లలకి ఎన్ని మౌలిక వసతులు కావాలో ఆ విధంగా అన్ని మౌలిక వసతులు తెప్పించి ఏ నియోజకవర్గంలో లేకుండా అభివృద్ధి మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. అలాంటి విద్యా వ్యవస్థను ఆ విధంగా బలోపేతం చేస్తుంటే ఈరోజు వైసీపీ నాయకులతోనైతేనేమి కొంతమంది మిగతా నాయకులతో కుమ్మక్కై ఈరోజు ఈమె మన ఎమ్మెల్యే గారి పైన అలాంటి అసభ్యకరమైన ప్రవర్తన చేసి మాట్లాడడం అది ఎంతవరకు సమంజసం కాదు అని దీని ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము.
మనందరం మాట్లాడడానికి ఏంటి
ఆయన ఏ విధంగా అయితే ప్రజల కోసం అయితేనేమి విద్యా వ్యవస్థ కోసం పటిష్టమైన విధానాలు తీసుకొచ్చి ఆ విధమైన విధానాలతోనే ఆయన ప్రజల్లోకి వెళ్తారు. ఆయన మహిళల పట్ల కూడా ప్రత్యేకమైన అభిమానం. ఈరోజు మేము చూసుకుంటాము, మేమంతా మహిళలమే, మాకు కూడా ఒక సముచిత స్థానాన్ని కల్పించి వీళ్ళని రాజకీయంగా పైకి తేవాలనే ఉద్దేశం ఉంటుంది. అలాంటి నాయకుల పైన ఈరోజు బురద జల్లడం అది ఎంతవరకు సమంజసం కాదు అని మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం, ఆ మహిళ అయ్యుండి మా మహిళ లోకానికి ఇది సిగ్గుచేటు. అలాంటి మహిళల్ని మనందరం కూడా ఖండించాలి. ఆమె ఒక మహిళ అయి ఉండి కూడా అసభ్యంగా మీడియా ముందుకు వచ్చి ఎలా మాట్లాడగలుగుతారు? ఆమె ఒక్కదానికే వీడియో కాల్ చేయలేదు. 3 కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ని తీసుకుని ఆ పాఠశాలలో అడ్మిషన్స్ ఎలా జరిగాయి అనే విషయం పైన మాట్లాడారు తప్ప ఈమె వ్యక్తిగతంగా ఫోన్ ఏం చేయలేదు, మాట్లాడలేదు. అలాంటిది ఈరోజు ఇలా తప్పుగా మాట్లాడారు ఆమె. మొన్న అక్కడ చూసుకుంటే అక్కడ పొందూరు లోలుగులో ఉంది ఆ కేజీబీవి. అక్కడ పిల్లలైతేనేమి, అక్కడ టీచర్స్ ఏమైతే ఆమెతో పనిచేసే వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఎందువల్లంటే ఆమె పనితీరు బాగలేదు, ఆమె విధి విధానాలు బాగలేవు. అది ఇంతకు ముందు కూడా రణస్థలంలో ఆమె పనిచేశారు. అక్కడ కూడా హుదూద్ తుఫాన్ టైంలో కూడా అక్కడ పిల్లలకి 4 రోజులు తిండి లేక ఫుడ్ మొత్తం ఇవ్వకుండా ఆపేశారు.
దాంట్లో ఉన్నవన్నీ చెప్తాను.
అలాంటిది ఆమె ఆ రోజు ఆమె సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఆమె ఎలాగా ఉంది, ఆమె పనితనం ఎలా ఉంది అనేసి. అలాంటిది ఈరోజు అక్కడ సస్పెండ్ అయ్యారు.
సస్పెండ్ అవ్వలేదు, ట్రాన్స్ఫర్ చేశారు.
ఆ రోజు సస్పెండ్ చేశారు. అయినా కూడా ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా భర్తను కూడా దూషిస్తుంది. అలాంటి ఆమెని ఈరోజు మనం మీడియా ముఖంగా అలాంటి వ్యక్తిని ఎలా సమర్థిస్తాం? అందువల్ల ఆమె గురించి మనం ఖండించాలి. అలాంటి మహిళ ఉండడం మా ఆడవాళ్ళకి, మహిళా లోకానికి సిగ్గుచేటు. ఈ రకంగా ఆమె పైన చర్యలు తీసుకోవాలని, ఆ విద్యా వ్యవస్థలో పటిష్టమైన వ్యవస్థని బలోపరచాలని ఈ మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాం. ధన్యవాదం సార్, నాకు అవకాశం ఇచ్చినందుకు.
నా తోటి మహిళలకు, వేదిక ముందున్న మీడియా పెద్దలకి, అన్నదమ్ములకి అందరికీ పేరు పేరున కోన రవికుమార్ గారి తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, ఒక మహిళ, ఒక 33 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ఎమ్మెల్యే గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తుంది. ఆవిడ ఒక దళిత మహిళని అన్నారు. ఆవిడ చేస్తున్న ఉద్యోగము టీచర్ ఉద్యోగం. ఒక ఎమ్మెల్యేతో ఢీకొనే అర్హత ఆవిడకు ఉందా? ఆవిడ ఏం మాట్లాడుతుంది? ఎమ్మెల్యే అన్న తర్వాత ఆయన 3 కేబీజీవీ స్కూల్ని పిలిచి ఆయన ఈరోజు మీటింగ్ పెట్టారంటే 4కు రమ్మంటే 5కు వచ్చిన రోజులు ఉన్నాయి. ఆయనకున్న పరిస్థితులు బట్టి మీటింగ్ లేట్ అవుతుంది. దానికి రాత్రి 11 వరకు ఉంచారు, వీడియో కాళ్ళు చేశారు అనే అసభ్య మాటలు ఒక ఎమ్మెల్యే గారి మీద మాట్లాడకూడదు. ఈరోజు మేము ఎలక్షన్ చేసాము అంటే రాత్రి 12 వరకు ఆయన వెనక తిరుగున్నాం. ఆయన మహిళలంటే ఎంతో సెక్యూరిటీగా వెళ్ళొచ్చిన రోజులు ఉన్నాయి. అది రవికుమార్ గారికి ఉన్న సంస్కారం. అది ప్రతి మహిళలకి గౌరవించి ఈరోజు ప్రతి మహిళ ఆయన వెనక తిరగలుగుతున్నారు అంటే అది రవికుమార్ అన్నగారికి ఉన్న క్రెడిట్. అది ప్రతి మహిళను గౌరవించే సంస్కారం కూటమి ప్రభుత్వంకి ఉంది. చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే సంస్కారంతో ఇప్పుడు ప్రతి మహిళని గౌరవించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక మహిళ గురించే ఒక మహిళ ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు ఆవిడకి లేదు. ఆవిడ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు నాకు ఎలాగ ఏది చేస్తే పిల్లలకి ఇచ్చిన కూడా నేను అమ్మేసి నేను బతుకుతున్నాను, నాకు నా హవా చూపెడుతున్నాను, నాకు పెద్ద మనుషుల సపోర్ట్ ఉంది అని అన్నది. కానీ అదే ఇప్పుడు రవికుమార్ గారు ఎమ్మెల్యే అయ్యి 12 నెలలు అయిన తర్వాత కూడా ఆవిడ చలాయింపు, ఆయన పిలిచి అడిగినందుకు ఆవిడ ఏదో అనేశారని అనుకోని ఆవిడ మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యేకి సర్వ హక్కులు ఉన్నాయి. ప్రతి ఆఫీసుల్లో ప్రతి స్కూల్లో ఆయనకి అడిగి హక్కు ఉంది. తప్పు చేస్తే ఖండించే హక్కు ఆయనకు ఉంది కాబట్టి ఆయన పిలిచి మాట్లాడారు. దానికి ఆయన ఏదో మాట్లాడారని ఆవిడ చింతాడ రవి గారు చెప్పితే చింతాడి రవి గారు వెనకుండి నడిపిస్తున్నారని అందరికీ తెలుసు. కానీ మున్సిపాలిటీలో రవికుమార్ గారు వెనక ఉన్న మహిళలు ఎలాటోలో చింతాడ రవి గారికి మేము చూపెడతామని నేను మీడియా పరంగా నేను తెలియజేసుకుంటాను. ఏం మాకు మాటలు రావనుకుంటున్నారా? ఆవిడకే మాటలు వచ్చు అనుకుంటున్నారా? మాట్లాడమనండి మా ఎదురుగా మా అన్న గురించి. మేము ఏం చేస్తామో చూపిస్తాం. ఈరోజు చెప్తున్నాను, ఆవిడ ఒక ఎంప్లాయీ లాగా ఉండమండి. చింతాడ రవి గారు కూడా ఒక లెక్చరర్. ఆయన లెక్చరర్గా పనిచేసినప్పుడు బాగానే ఉండాలి. ఇప్పుడు రాజకీయంగా వచ్చిన తర్వాత పెద్ద రాజకీయం ఆయన చేస్తున్నాడు. కానీ రవికుమార్ గారి మీద తప్పుడు ఆరోపణలు చేసి ఢీ కొట్టడం అన్నది 25 సంవత్సరాలైనా రవికుమార్ని టచ్ చేయలేరు. నేను మా ప్రెస్ ముఖంగా నేను అందరికీ వినవించుకుంటున్నాను. ఇదే రాంగ్ మోషన్లో ఆవిడ వెళ్తే మా మున్సిపాలిటీ ప్రతి మహిళ రవికుమార్ వెనకుండి మేము ఏది చేయాలో అది చేస్తామని మేము ప్రెస్ ముఖంగా తెలియజేసుకున్నాం. Thank you అని అంటాను.